ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో 35వ రోజు మన యొక్క వాక్యాంశముగా అపోస్తులుడైన తద్దయి గారి గురించి మనం ధ్యానించుకుందామండి. థడ్డియస్ ఆర్ తద్దయి. ఈ తద్దయి అనే పేరు అరామిక్ భాషకు సంబంధించిందండి. ఇది అరామిక్ పదమైన టడ్డాయ్ అంటే TADDAI, టడ్డాయ్ అనే పదం నుండి వచ్చింది. దీని యొక్క అర్థము హార్ట్ are courageous heart, అంటే ధైర్యవంతుడు లేదా గుండె ధైర్యము కలిగిన వాడు అనే అర్థాన్ని ఇస్తుంది. ఈ భక్తుడైనటువంటి ఈ యొక్క తద్దయ్య గారిని మరికొన్ని పేర్లతో కూడా పిలవడం మనం బైబిల్లో చూస్తామండి. ముందుగా మత్తయి సువార్త 10వ అధ్యాయము 3వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, ఇందులో మత్తయి సువార్త 10వ అధ్యాయము 3వ వచనం మనం చదువుకుందామండి. ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు,
బర్తలోమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడు యాకోబు, తద్దయి అని మారుపేరు గల లెబ్బయి,
తద్దయి అను మారు పేరు గల లెబ్బయి. సో ఈ భక్తుడిని మరొక పేరుతో కూడా పిలవడం మనం చూస్తున్నామండి. అదే లెబ్బయి. Lebbaeus whose surname was Thaddaeus. ఈ యొక్క లెబ్బియస్ అనేటువంటి పేరుతో కూడా ఈయన్ని పిలవడం మనం చూస్తున్నాం. ఈ లెబ్బియస్ లేదా లెబ్బయి అనే పదం హెబ్రీ భాషకు సంబంధించిందండి. ఓకే, సో ఈయన్ని మరొక పేరుతో కూడా వారు పిలిచారు. ఆ మాట ఎక్కడుందంటే లూకా సువార్త 6వ అధ్యాయము 15వ వచనంలో మనం చూడగలుగుతాం. లూకా సువార్త 6వ అధ్యాయము 15వ వచనం లాస్ట్లో మనం చదువుకుందామండి.
యాకోబు సహోదరుడు
యాకోబు సహోదరుడైన యూదా,
ద్రోహియగు ఇస్కరియోతు యూదా.
ద్రోహియగు ఇస్కరియోతు యూదా అనువారు. ఇక్కడ ఈ లిస్ట్లో ఇస్కరియోతు యూదా ముందు యాకోబు సహోదరుడైన యూదా అని ఇక్కడ క్లియర్గా రాయబడిందండి. సో ఈయన్ని తద్దయి అని పిలిచారు, లెబ్బయి అని పిలిచారు, యూదా అని కూడా పిలువబడినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. సో మూడు పేర్లతో ఈయన పిలువబడ్డాడండి. నెక్స్ట్ ఈయన యొక్క తల్లిదండ్రుల పేర్లు ఏమిటి? బైబిల్ పండితులు వారు చెప్పేది ఏంటంటే, ఈ యొక్క తద్దయ్య గారి యొక్క తండ్రి గారి పేరు క్లియోఫస్ అని, ఈయన యొక్క తల్లి గారి పేరు మరియా అని వారు చెప్తున్నారు. వారు చెప్పినటువంటి మరొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ భక్తుడైనటువంటి తద్దయి యేసుక్రీస్తు ప్రభు యొక్క కజిన్ అని కూడా వారు చెప్తున్నారండి. వారు ఎలా చెప్తున్నారండి అని అంటే, తద్దయి గారి యొక్క తండ్రి గారైన క్లియోఫస్, ఈయన యేసు ప్రభు యొక్క తండ్రి గారైన యోసేపు గారి యొక్క సహోదరుడని, అదేవిధంగా ఈ భక్తుడైన తద్దయి యొక్క తల్లిగారైన మరియా యేసు ప్రభు యొక్క తల్లిగారైనటువంటి మరియ గారి యొక్క సహోదరి అని, ఈ విధంగా మరి ఎటు నుంచి చూసినా ఈయన యేసు ప్రభు యొక్క కజిన్ అని వారు చెప్పడం మనం ఆ యొక్క చరిత్రకారులు చెప్తున్నారండి, ఆ యొక్క బైబిల్ స్కాలర్స్ వారు చెప్తున్నారు. ఓకే, ఆ తర్వాత ఈయన ఏ ప్రాంతానికి చెందినవాడు అని అంటే ఈయన గలిలయ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తిగా మనం చూడగలుగుతాం. ఇందాక మనం ఒక మాట మనం చదివాం, ఏంటండి అది? యాకోబు సహోదరుడైన యూదా అని. మరి మరొక వాక్యం మనం చదువుకున్నట్లయితే అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము 13వ వాక్యం మనం చూసినట్లయితే అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము 13వ వచనం మనం చదువుకుందామండి.
వారు పట్టణంలో ప్రవేశించి
వారు లాస్ట్ మనం చదువుదామండి. లాస్ట్లో మత్తయి అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను,
పేతురు జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా
యాకోబు కుమారుడగు యూదా అనువారు. ఇందాక యాకోబు సహోదరుడైన యూదా అని ఉంది కదా, సో ఇక్కడ యాకోబు కుమారుడగు అని ఉంది. ఆ ఫుట్ నోట్లో 4 ఉందండి, కింద ఏముందంటే సహోదరుడు.
సహోదరుడు.
సో ఇక్కడ యాకోబు సహోదరుడైన యూదా అని ఇక్కడ క్లియర్గా రాయబడింది. ఈ యొక్క న్యూ టెస్ట్మెంట్లో ఈ యూదా అనే పేరు ఇది చాలా వెరీ కామన్ నేమ్ అండి. ఇక్కడ ఈ పేరు, ఈ యూదా అనే పేరు దగ్గర మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఎందుకంటే ఈ యూదా అనే పేరు కలిగిన వారు బైబిల్లో చాలామంది ఉన్నారు. ఉదాహరణకి మనం బైబిల్లో జాగ్రత్తగా చూస్తే ఇస్కరియోతు యూదా, ఆయన ఒక యూదా. ఆ తర్వాత ఈ తద్దయి అని పిలువబడినటువంటి యూదా, ఈ అపోస్తులుడైనటువంటి యూదా. మరొక యూదా ఎవరండి అని అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క సహోదరుడైన యూదా, Judas, half brother of Jesus Christ. మత్తయి సువార్త 13వ అధ్యాయము 55వ వచనంలో ఈ మాట ఉందండి. మత్తయి సువార్త 13వ అధ్యాయము 55వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, ఇతడు వడ్లవాని కుమారుడు కాడా, ఇతని తల్లి పేరు మరియ కాదా, యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనువారు ఇతని సహోదరులు కారా?
ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అను వారు ఇతని సహోదరులు కారా?
ఇక్కడ ఈ వాక్యం యేసుక్రీస్తు ప్రభు గురించి రాయబడిందండి. సరే, ఇక్కడ ఆయన సహోదరులు ఎవరండి? యాకోబు, యోసేపు, సీమోను మరియు యూదా. ఇక్కడ మనం మరొక యూదాని చూస్తున్నాం, who was nothing but the half brother of Jesus Christ. ఈయన మరొక యూదా. బైబిల్లో న్యూ టెస్టిమెంట్లో మరొక యూదా ఉన్నారండి. ఆయన ఎవరు అని అంటే తిరుగుబాటు చేసినటువంటి తిరుగుబాటుదారుడైన యూదా. ఈయన ఎక్కడున్నాడండి అని అంటే అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయము 37వ వచనంలో ఈయన ఉన్నాడండి. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయము 37వ వచనము.
వానికి
వానికి తరువాత జనసంఖ్య దినములలో గలిలయుడైన యూదా అను ఒకడు వచ్చి
జనసంఖ్య దినములలో గలిలయుడైన యూదా అను ఒకడు ప్రజలను తనతో కూడా తిరుగుబాటు చేయ ప్రేరేపించెను.
ప్రజలను తనతో కూడా తిరుగుబాటు చేయ ప్రేరేపించెను, వాడు కూడా నశించెను.
వాడు కూడా నశించెను. వానికి లోబడిన వారందరూ
వానికి లోబడిన వారందరూ చెదిరిపోయిరి.
చెదిరిపోయిరి.
ఈ విధంగా ఒక తిరుగుబాటుదారుడైన గలిలయుడైన యూదా, ఈయన మరొక యూదా అండి. మరి ఈయన చనిపోయినట్టుగా కూడా మీ యొక్క వాక్యం మనం చూడగలుగుతున్నాం. సో ఈ విధంగా న్యూ టెస్ట్మెంట్లో యూదా అనే పేరు దగ్గర మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఇస్కరియోతు యూదా వేరు, గలిలేయుడైనటువంటి యూదా వేరు, అపోస్తుడైనటువంటి తద్దయి అని పిలువబడిన యూదా వేరు, యేసుక్రీస్తు ప్రభు యొక్క సహోదరుడైన యూదా వేరు. ఓకే, ఆ తర్వాత మనం బైబిల్లో జాగ్రత్తగా చూస్తే ఈ భక్తుని గురించి, ఈ తద్దయి భక్తుని గురించి చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ రాయబడిందండి. చాలా తక్కువ అంటే ఈ యొక్క 12 అపోస్టల్స్ నేమ్స్లో ఒక చోట, మరొక చోట మాత్రమే ఈయన గురించి రాయబడింది. ప్రాముఖ్యంగా ఈయన యేసు ప్రభుని అడిగినటువంటి ఒక ప్రశ్న చాలా ముఖ్యమైన క్వశ్చన్ అని అడిగారండి. ఆ మాట మనం చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 22వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, యోహాను సువార్త 14వ అధ్యాయము 22వ వచనం అండి.
ఇస్కరియోతు కాని యూదా,
ఇస్కరియోతు కాని యూదా, చూసారండి ఇక్కడ ఇస్కరియోతు యూదా వేరు, ఇస్కరియోతు కాని యూదా వేరు. ఓకే, ప్రభువా,
ప్రభువా, నీవు లోకమునకు కాక
నీవు లోకమునకు కాక
మాకు మాత్రమే నిన్ను నీవు కనుపరుచుకొనుటకేమి
మాకు మాత్రమే నిన్ను నీవు కనుబరుచుకున్నటకేమి సంభవించనని అడుగగా.
అడుగగా,
ఇక్కడ ఈ తద్దయి అనే పేరు కలిగినటువంటి యూదా గారు ఒక క్వశ్చన్ అడిగారండి. అదేంటంటే, ప్రభువా, నీవు మాకు మాత్రమే కనుపరుచుకున్నావు, ఈ లోకానికి నిన్ను నువ్వు ఎందుకు కనుపరుచుకోలేదు, దానికి కారణం ఏంటి అని చెప్పి ఈయన ఒక క్వశ్చన్ వేశాడండి. మరి ఈయన అడిగినటువంటి క్వశ్చన్ని బట్టే మనం ఈయన ఎలాంటి వాడు, ఈయన మనస్సు ఎలాంటిదో మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఈ భక్తుడైనటువంటి తద్దయి తన కోసం అడగలేదు, కానీ ఈ ప్రజలందరి కొరకు, మిగిలినటువంటి ప్రజలందరి కొరకు ఆయన క్వశ్చన్ చేయడం మనం చూస్తాం. Which means Thaddeus cared about others. అంటే తన కొరకు మాత్రమే కాదు కానీ ఇతరుల కొరకు కూడా ఆలోచించేటువంటి వ్యక్తి. యేసు ప్రభువుని మేము తెలుసుకున్నాం, ఆయన చేసినటువంటి ఎన్నో గొప్ప కార్యాలు మేము కనులారా చూసాం. మరి మేము మాత్రమే కాదు, అందరూ చూడాలి, అందరూ ప్రభువుని తెలుసుకోవాలి, అందరికీ నిన్ను నువ్వు ఎందుకు కనుపరుచుకోలేదని చెప్పి ఇక్కడ నేను క్వశ్చన్ చేస్తున్నాడు అండి. ఏమండి, ఒక నిజ క్రైస్తవుడు, a true Christian always cares about others. తన కోసం మాత్రమే ఆలోచించుకునేవాడు, తను బాగుంటే చాలు అనుకునేవాడు క్రైస్తవుడే కాదండి. నిజమైనటువంటి క్రైస్తవుడు తనతో పాటు తన పొరుగువాడు అందరూ కూడా బాగుండాలని ఆలోచించేటువంటి, ఆశపడేటువంటి వ్యక్తి. ఇక్కడ ఈ భక్తుడైనటువంటి తద్దయి తన కొరకు కాదు కానీ అందరూ యేసు ప్రభువుని తెలుసుకోవాలి అనే ఆశతో, ఆసక్తితో ఈయన ఈ క్వశ్చన్ అడిగారండి. నిజంగా కూడా బైబిల్లో యేసు ప్రభు చెప్పినటువంటి ప్రాముఖ్యమైన రెండు ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏంటండి? నిన్ను వలె నీ పొరుగు వారిని నువ్వు ప్రేమించాలి. యోహాను సువార్త 13వ అధ్యాయము 35వ వాక్యం మనం చదువుకున్నట్లయితే ఆ మాట ఉందండి. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారిని ఎడల దీన్ని బట్టి మీరు
మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురని.
నా శిష్యులని అందరూ తెలుసుకొందరు. ఆ పై వాక్యంలో మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. You have to love others. మీరు మిమ్మల్ని మాత్రమే కాదు, మీరు ఇతరులను కూడా, మిమ్మును వలె ఇతరులను కూడా మీరు ప్రేమించాలి అనేటువంటి యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నటువంటి ఆ యొక్క ఆజ్ఞ ఈయన హృదయంలో ఉందండి. అందుకే ఆయన క్వశ్చన్ వేస్తాడు, ప్రభువా నువ్వు ఎంత గొప్ప దేవుడువో, నువ్వు నిజమైన దేవుని కుమారుడైన సత్యాన్ని మాకు బయలుపరిచావు, ఇదే సత్యాన్ని అందరికీ బయలుపరచచ్చు కదా, why lord, ఎందుకని అందరికీ నువ్వు కనపరచబడలేదని చెప్పి ఇక్కడ నేను క్వశ్చన్ చేస్తున్నాడండి. మరి ఈ ప్రశ్న ద్వారా, ఈయన అడిగినటువంటి ఈ చక్కని ప్రశ్న ద్వారా యేసుక్రీస్తు ప్రభు ఒక గొప్ప విషయాన్ని ఈ ప్రపంచానికి తెలియజేయడం కూడా మనం చూస్తాం. అదేంటంటే యోహాను సువార్తలోనే 14వ అధ్యాయము 23, 24 మనం చదువుకుందామండి. యోహాను సువార్త 14వ అధ్యాయము 23 and 24.
యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల
యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతును.
వాడు నా మాట గైకొనును. అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము.
హల్లెలూయా! ఎంత అద్భుతమైనటువంటి మాట అండి ఇది. ఒకడు నన్ను ప్రేమించిన యెడల ఆ వ్యక్తి ఏం చేస్తాడంటండి? నా మాట గైకొంటాడు. ఈరోజు ఎవరైతే దేవుణ్ణి ప్రేమించాలనుకుంటున్నారో వారు చేయాల్సింది ఒక్కటేనండి. మీరు దేవుని మాట ప్రకారము, దేవుని ఆజ్ఞ ప్రకారం మీరు జీవిస్తే చాలు, మీరు దేవుణ్ణి ప్రేమించిన వారే. ఎవరైతే ఆయన మాట, ఆయన చెప్పినటువంటి వాక్యానుసారంగా వారు జీవిస్తారో, ఇక్కడ ప్రభువు అంటున్నారు, ఎవరైతే నా మాటను బట్టి వారు గైకొని దాని ప్రకారం జీవిస్తారో అప్పుడు నా తండ్రి వారిని ప్రేమించును, నేనును నా తండ్రియు వాని దగ్గరికి వెళ్ళి వానితో పాటు ఉంటామని ఇక్కడ వాక్యంలో క్లియర్గా రాయించాడండి. వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతును. అలా కాకుండా చదవండి అమ్మా.
నన్ను వాడు నా మాటలు గైకొనడు.
నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు.
మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే.
మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే.
తండ్రిదే.
నన్ను ప్రేమింపని వాడు నా మాట గైకొనడు. ఈరోజు మనం దేవుణ్ణి ప్రేమించే వారముగా ఉన్నామా? దేవుణ్ణి ప్రేమించని వారముగా ఉన్నామా? ఒకవేళ నిజంగా మనం దేవుని వాక్యాన్ని వాక్యానుసారంగా మనం జీవించని వారమైతే, వాక్యాన్ని పెడచెవిన పెట్టేవారమైతే మనం దేవుణ్ణి ప్రేమించే వారం కాదండి. ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి విషయం ఎలా బయటకు వచ్చింది, ప్రపంచానికి ఎలా తెలిసింది అని అంటే ఈ భక్తుడైన తద్దయి అడిగినటువంటి ఒక ప్రశ్న ద్వారా. ప్రతి ఒక్కరూ గమనించాల్సింది ఏంటంటే, ఏమండి, దేవుని పట్ల మనం ఆశ కలిగిన వారమై ఉండాలి, ఆసక్తి కలిగిన వారమై ఉండాలండి. దేవుణ్ణి గూర్చి తెలుసుకోవాలి అనేటువంటి ఆసక్తి, ఆశ ఎప్పుడైతే మనకు ఉంటాయో దేవుడు గూఢమైన సత్యాలను కూడా మనకి బయలుపరుస్తానని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ ఈ తద్దయ్య భక్తుడు మౌనంగా ఉంది, ప్రభు ఏం చెప్తే అది వింటూ అలా మౌనంగా ఉంటే ఈ అద్భుతమైనటువంటి మాట ప్రపంచానికి తెలిసేది కాదండి. ఈరోజు మనం కూడా మనకి ఏదైనా సందేహం ఉన్నప్పుడు మనం దైవ సేవకుల్ని అడగాలి, అడిగి తెలుసుకోవాలి. దేవుణ్ణి గురించి తెలుసుకోవాలి అనే ఆసక్తి, ఆశ, తృష్ణ మన హృదయంలో ఉండాలి. తెలుసుకున్నటువంటి విషయాల్ని ప్రపంచానికి మనం తెలియచేయాలి. గొప్ప విశ్వాసం మనం నడిపించగలగాలండి. ఈ భక్తుడు ఒక ప్రశ్న అడగడం ద్వారా ఒక అద్భుతమైనటువంటి విషయం మరి ప్రపంచానికి తెలియడం మనం చూస్తున్నాం. మరొక వాక్యం మనం చదువుకున్నట్లయితే యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వాక్యం మనం చదువుకున్నట్లయితే,
నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను.
నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియచేతును.
నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును.
దేవుడు ఒకటే మాట అంటున్నాడండి, నాకు మొరపెట్టు, ఆస్క్ మీ, నన్ను అడుగు, గూఢమైన విషయాలను, గూఢమైన సంగతులను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను నీకు తెలియచేస్తాను నా కుమారుడా, నా కుమార్తె అని దేవుడు చెప్తున్నాడండి. ఆయన మనకి ఆయన గూఢ విషయాలను, గొప్ప విషయం మనకి తెలియచేయాలంటే ముందు ఆయన్ని గురించి తెలుసుకోవాలి అనే ఆసక్తి మన హృదయంలో ఉండాలి. మనం దేవుణ్ణి అడగగలగాలి, మనం దేవుణ్ణి ప్రార్థించగలగాలి. మనం ఎప్పుడైతే ఆయన దగ్గర మొరపెట్టగలుగుతామో అప్పుడు కొన్ని అద్భుతమైనటువంటి విషయాలు మనం తెలుసుకోగలుగుతాం. తెలుసుకున్నటువంటి ఆ విషయం మనం ఎప్పుడైతే మన యొక్క లైఫ్కి అప్లై చేసుకుంటామో గొప్పగా దేవుని కొరకు మనం జీవించగలుగుతామండి. కాబట్టి ఈ భక్తుడైనటువంటి తద్దయి ద్వారా మనం తెలుసుకోగలిగే ఈ యొక్క రెండు విషయాలు ఇవి. మొదటిది ఏంటండి? తన కోసం మాత్రమే కాదు, ఇతరులు కూడా బాగుండాలి, ఇతరులు కూడా క్రీస్తును తెలుసుకోవాలి అనే ఆలోచన కలిగిన వాడు. రెండవది, తెలియని విషయాన్ని తెలుసుకోవాలి అనే ఆసక్తి, దేవుణ్ణి గూర్చి తెలుసుకోవాలి అనే ఆసక్తిని ఈలో మనం చూడగలుగుతున్నాం. సో ఇదండి భక్తుడైనటువంటి తద్దయ్య గారు. మరి దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.